ఆహా, మీలో ఎంతమంది ఈ విధంగా చిన్న చిన్న ఉల్లిపాయలు అనేవి పప్పు చారులో ఉడికిచ్చి తిన్నారు? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ పప్పు చారండి. అలా వేడి వేడి రైస్లో బాగా రుచి వచ్చేంత వరకు మరిగిచ్చి వేడి వేడి రైస్లో తింటే దాని టేస్టే నెక్స్ట్ లెవెల్. ఇలా రుచి వచ్చేంత వరకు మరిగించాలి అని ఎందుకన్నానంటే పప్పుచారుకి రుచి మొత్తం కూడా మరిగించటంలోనే ఉంటుందండి. ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూపించాను. ఒక్కసారైనా నేను ఈ వీడియోలో చూపించినట్టు మీకు కుదిరితే గనక చేసుకుని తినండి. నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. నేను మాటల్లో చెప్పలేను. లేట్ చేయకుండా మొదలెట్టేద్దాం పదండి. ముందుగా ఒక్క గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ పోసి లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి నేనైతే ఉడికిస్తున్నాను. అది లోపు ఉడుకుతూ ఉంటుంది. మనం రిమైనింగ్ ప్రాసెస్ చూద్దాం. ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇందులో ఆవాలు, పచ్చెనగ పప్పు అండి, ఈ రెండు కూడా వేసి ఒక్క పది సెకండ్లు అంతే, ఎక్కువసేపు ఉంచొద్దు. ఎక్కువసేపు ఉంచితే మాడిపోయే అవకాశం చాలా వరకు ఉంది, ఊరికే మాడిపోతుంది మనం వేసే తాలింపు అనేది. ఒక్క పది సెకండ్లు లో ఫ్లేమ్లోనే అలా ఉడికిచ్చి ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిరగాయలు అనేవి ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఎందుకు ఇలా తుంపి వేయాలంటే దాని ఫ్లేవర్ మొత్తం కూడా ఆయిల్లోకి వెళ్ళి మన చారు యొక్క టేస్ట్ మొత్తం కూడా మారిపోతుంది. ఎండుమిరగాయలు వేసుకున్న వెంటనే ఒక ఐదు పచ్చిమిరగాయలు, ఒక ఐదు ఉల్లిపాయలండి. చిన్న ఉల్లిపాయలు నేనైతే వేసుకున్నాను. మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు కనుక లేకపోతే నార్మల్ ఉల్లిపాయలు అయితే ఒక రెండు ఉల్లిపాయలు అనేవి బారుగా కట్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. ఈ పేస్ట్ వచ్చేసి ఒక టమాటో, ఒక ఐదు వెల్లుల్లి, ఈ రెండు కూడా వేసి నేనైతే మిక్సీ పట్టానండి. టొమాటో పెద్ద సైజ్ది ఒకటైతే తీసుకున్నాను. మీ దగ్గర చిన్నవి ఉంటాయి కనుక ఒక రెండు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏదైతే పేస్ట్ వేసామో ఇందులో పచ్చిదనం మొత్తం కూడా పోవాలి, మనకి గట్టిగా ఉంటుంది. ఇది ఉడికిన తరువాత మనకి టొమాటో రసం ఏదైతే ఉందో మెత్తపడుతుంది, రంగు కూడా మారిపోతుందండి. ఇప్పుడు రంగు చూసుకుంటే మనకు కొంచెం పచ్చి పచ్చిగా ఉంది కదా, ఇది మొత్తం కూడా టోటల్గా ఎరుపు రంగు అయితే వచ్చేస్తుంది. వచ్చేంత వరకు ఉడికించాలి. ఉడికించకపోతే మీకు రుచి రాదనమాట. ఇదే టైంలో నేను పసుపు కూడా వేశాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసి ఇది మొత్తం కూడా బాగా ఉడకాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఈ విధంగా బాగా ఉడికించండి. నేను చెప్పిన టేస్ట్ రావాలంటే ఇక్కడ టొమాటో అనేది బాగా ఉడకాలండి. పచ్చిగా ఉంటే కనుక మీకు టేస్ట్ రాదు, ఆ కమ్మదనం మీకు రాదనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను. ఎలాగైతే చూపిస్తున్నానో సేమ్ అలాగే చేయండి. మీకు ఈ పప్పు చారు ఒరిజినల్ టేస్ట్ వచ్చి తీరాల్సిందే. నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే మొత్తం చూసిన తర్వాత మర్చిపోవద్దు, ఒక్క లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నెక్స్ట్ ఏం రెసిపీ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఆ రెసిపీని తీసుకొస్తాను. ఓకే, మనకి టొమాటో కొంచెం ఉడికిన తర్వాత ఇందులో ఒక పది నుంచి పదిహేను కర్రీ లీవ్స్ అండి, కరివేపాకు నేనైతే వేసుకున్నాను. కరివేపాకు స్టార్టింగ్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఆయిల్ అనేది చిందుద్ది అనమాట, అందుకనే నేను స్టార్టింగ్లో వేయలేదు.
ఈ టైంలో వేసుకుంటే మీకు ఆయిల్ అనేది చిందదు, మీకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు ఏదైతే ఉందో ప్రతి కర్రీలో కూడా యాడ్ చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది, రుచి కూడా మారిపోతుంది. కర్రీ లీవ్ ఎప్పుడైతే వేస్తామో ఆ రెసిపీ యొక్క టేస్టే మారిపోతుంది. ఇప్పుడు నేను వేస్తున్న పప్పు వచ్చేసి కందిపప్పు అండి. స్టార్టింగ్లో ఉడికిచ్చాను కదా, ఒక్క ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిచ్చిన తర్వాత పప్పు మొత్తం కూడా మెత్తపడిపోతుంది. మెత్తపడిన తర్వాత నేనైతే మిక్సీ పట్టేశాను అనమాట మొత్తం. అర్థమైందా? మీ దగ్గర పప్పు గుత్తి కనుక ఉంటే దాంతో మీరు పప్పుని మెదపొచ్చు. అంటే పప్పు ఉడికిన తర్వాత ఆ పప్పుని దంచొచ్చు అనమాట. దంచినా సరే అది మెత్తపడుతుంది, లేదంటే సింపుల్గా మిక్సీ పట్టేయండి. మిక్సీ పట్టేసినా సరే మీకు కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మనకి ఈ విధంగా మన పప్పు అనేది మరగాలి. చూసారా, మనకి బబుల్స్ బబుల్స్గా మరుగుతుంది. ఇలా మరుగుతున్న టైంలో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, నేను ఒక రెండు గ్లాసులు వాటర్ తీసుకుని అందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని నానబెట్టాను అనమాట. ఈ చింతపండు నానపెట్టడం అనేది ఒక గంట ముందే చేసుకోండి, మీకు చింతపండు అనేది బాగా నానుతుంది. నానిన తర్వాత చేత్తో బాగా పిసకండి. పిసికితే మీకు రసం మొత్తం కూడా వాటర్లోకి దిగిపోతుంది. ఆ పిప్పి ఏదైతే ఉంటుందో, అంటే రిమైనింగ్ చింతపండు మొత్తం ఉంటుంది కదా, అది మొత్తం గట్టిగా పిసికిన తర్వాత తీసేసి పక్కన పెట్టేయండి. ఆ రసం మొత్తం కూడా ఇందులో వేసేసి ఇప్పుడు బాగా మరగాలండి. మీరు ఇక్కడ ఒకటి గమనిస్తే ఇప్పటి వరకు కూడా మనం మసాలాస్ ఏమీ కూడా వేయలేదు, ఉప్పు కానీ కారం కానీ ఏది కూడా వేయలేదు. మొత్తం కూడా నార్మల్గా మనం కూరగాయలు పప్పు ఇవన్నీ వేసి కూడా ఉడికిచ్చాం. ఓకే, ఇక్కడికి మన రెసిపీ అనేది సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినట్టే అండి. ఇక్కడ వరకు అయితే మీకు ఎటువంటి డౌట్ లేదు కదా. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తాను, ప్రతి ఒక్కరికి కూడా ఆన్సర్ చేస్తాను. ఇప్పుడు మన పప్పు చారుకి నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఇచ్చేందుకు ఈ రసం మనమైతే యాడ్ చేయాలి. వన్ స్పూన్ ధనియాలు, ఒక నాలుగే నాలుగు మిరియాలండి. ఈ రెండు కూడా వేసి ఒక చిన్న గ్లాసులో సగం, అంతే సగం వాటర్ పోసి మిక్సీ పట్టేయండి. పట్టేసి ఆ రసం ఏదైతే ఉందో ఇందులో వేసేయండి. వేసేసిన వెంటనే ఇప్పుడు ఇందులో ఒకటిన్నర అంటే one spoon and half spoon కారం, దీంతోపాటు మూడున్నర స్పూన్లు సాల్ట్, ఈ రెండు కూడా వేసేసి బాగా మరిగించండి. చూసారా ఇక్కడ మనకి ఆనియన్ అనేది ఏ విధంగా ఉడికిందో. వేడి వేడి రైస్లో ఈ చిన్న చిన్న ఆనియన్స్ అనేవి మనం కలుపుకుని తింటే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్కసారి టేస్ట్ సరిపోయిందా లేదా అనేది నేనైతే చూసుకుంటాను. నాకైతే కరెక్ట్గా ఉంది. కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం అయితే తక్కువైంది, ఆ రెండు కూడా నేనైతే వేసేస్తాను. అయితే దీనికి రుచి మొత్తం కూడా ఎక్కడుందంటే ఇప్పుడు వరకు మనం వేసాం కదా, ఇవన్నీ కూడా మరిగించాలి. ఎంతవరకు మరిగించాలంటే ఇందాక చూసారా మనకి మరిగింది, అప్పుడు నేను సెగ అనేది పెంచాను. ఎప్పుడైతే మనకి బాగా మరగటం స్టార్ట్ అయిందో అప్పుడు నేను లో సెగ పెట్టాను. ఇది గుర్తుపెట్టుకోండి.
చాలా మెయిన్ పాయింట్, ఎందుకంటే మన పప్పు చారుకి రుచి మొత్తం కూడా మనం మరిగించటంలోనే ఉంటుంది. ఆ కమ్మదనం కానీ, ఆ వాసన కానీ, మనం మరిగించేటప్పుడు వచ్చే ఆ వాసన కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పదిహేను నిమిషాలండి, లో ఫ్లేమ్లో మాత్రమే నేనైతే ఉడికిచ్చాను. మన పప్పుచారు అయితే నైంటీ నైన్ పర్సెంట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఈ వన్ పర్సెంట్ ఏంటంటే ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు మూత తీసేసి అలా తిప్పుకుంటూ ఉడికించండి. అంతే, మన poppucharu recipe అనేది రెడీ అయిపోయినట్టే. ఈ లాస్ట్ పాయింట్ మట్టుకి అర్థమైంది కదా. అన్నీ వేసిన తర్వాత ఒక్క పదిహేను నిమిషాలు నేను మూత పెట్టాను కదా ఇందాడ, మూత పెట్టేసి పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించండి. మీకు స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ వచ్చిద్ది. పదిహేను నిమిషాలు ఉడికించండి, మీకు రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. వేడి వేడి రైస్లో అలా ఈ పప్పుచారు అనేది వేసుకుని అలా కొద్దిగా చికెన్ ఫ్రై కానీ ఒక ఆమ్లెట్ కానీ, నేను కొంచెం నాన్ వెజ్ లవర్ అందుకే ఇలా మాట్లాడుతున్నాను, వేసుకుని తింటే మాత్రం నెక్స్ట్ లెవెల్ అద్దరిపోతుంది. ఏంటి చేస్తారా? చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఓకే, మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.